ఫ్రెండ్స్, ఆడవాళ్లకు హెచ్చరిక, నరికి చంపేస్తున్నారు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లైక్ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, దృశ్యం సినిమా స్ఫూర్తితో వ్యక్తి తన భార్యను మర్డర్ చేశాడు. పోలీసులను తప్పుదోవ పట్టించడానికి సినిమాను తలపించేలా యాక్టింగ్ చేశాడు. తన భార్యకు వేరే వ్యక్తితో సంబంధం ఉందని ప్రచారం కూడా చేశాడు. చివరకు ఓవర్ యాక్టింగ్ కారణంగా అడ్డంగా పోలీసులకు దొరికిపోయాడు. ఈ సంఘటన మహారాష్ట్రలో ఆలస్యంగా వెలుగు చూసింది. పోలీసులు తెలిపిన వివరాల మేరకు పూణేకు చెందిన సమీర్ జాదవ్ అనే వ్యక్తికి అంజలితో 2017లో పెళ్ళయింది. వీరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే సమీర్ ఓ గ్యారేజ్ నిర్వహిస్తున్నాడు. అంజలి ఓ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తోంది. అయితే భార్య భర్తలు ఇద్దరు పిల్లలతో కలిసి పూణేలోని శివానే ఏరియాలో ఉంటున్నారు. అక్టోబర్ 26వ తేదీన సమీర్ తన భార్యను కొత్తగా అద్దెకు తీసుకున్న వేరే హౌస్కు తీసుకెళ్లాడు. అక్కడ ఆమె గొంతు నులిపి చంపేశాడు. తర్వాత శవాన్ని ఇనుప రాడుతో వేసి కాల్చి బూడిద చేశాడు. అయితే బూడిదను నదిలో పాడేశాడు. మర్డర్ కేసును తప్పుదోవ పట్టించేలా మాస్టర్ ప్లాన్ చేశాడు. అయితే ఆమెకు వేరే వ్యక్తితో ఎఫ్ఐఆర్ ఉందని నమ్మించేలా అంజలి ఫోన్ నుంచి ఆమె మగ స్నేహితుడికి I love you అని మెసేజ్ పెట్టాడు. అతడితో కొద్దిసేపు చాట్ చేశాడు. ఆ తర్వాత భార్య కనిపించడం లేదంటూ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. తరచుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి బాధపడుతున్నట్లు ఓవర్ యాక్టింగ్ చేసేవాడు. దీంతో పోలీసులకు అనుమానం వచ్చింది. అతన్ని అదుపులోకి తీసుకుని తమదైన స్టైల్లో విచారించారు. భార్య మర్డర్ గురించి బయటపెట్టాడు. పోలీసులు మొదట అంజలికి వేరే వ్యక్తితో ఎఫ్ఐఆర్ ఉండి ఉంటుందని, అందుకే సమీర్ చంపేసి ఉంటుందని అనుమానించారు. కానీ సమీరే వేరే అమ్మాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడని తేలింది. అజయ్ దేవగన్ నటించిన దృశ్యం సినిమాను 4 సార్లు చూసి ఈ హత్య చేసినట్లు విచారణలో సమీర్ ఒప్పుకున్నాడు. Thank for watching friends.